హాయ్ అండి, ఈరోజు ఉజ్వల జ్యోతి కిచెన్లోని నేతి బీరకాయ పచ్చడి టేస్టీగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంటుంది. రోటి పచ్చళ్ళు ఎప్పుడు కూడా చాలా టేస్ట్ ఉంటాయి. రైస్ ఐటెంలో కానీ, చపాతీల్లో కానీ, అలాగే చట్నీలో, దోశ, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. మీకు పచ్చి ఉల్లిపాయ అని చెప్పాను కదా, ఇది ముద్ద ముద్దకి ఫ్లేవర్ తెలుస్తుంది అనమాట. ఇది ambadu beerakaya అని అంటారు, లేదా నేతి బీరకాయ అని కూడా చాలామంది అంటారు. ఇప్పుడు దీన్ని పచ్చడి చేసుకుందాం. ఫస్ట్ దీన్ని ఇలా పైన ఉన్న తొడమలు మొత్తం కూడా తీసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పుడు వేరుశనగ గుళ్ళు వేసుకోండి. దోరగా ఫ్రై చేసుకోండి. మీకు కావాలంటే ఇంకా ఎక్కువగా కూడా తీసుకోవచ్చు, నేను మీడియంగా తీసుకున్నాను గుళ్ళు. ఇలా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే ప్యాన్లోని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. రోటి పచ్చళ్ళకి ఎప్పుడు కూడా వేరుశనగ నూనె అయితే బాగుంటుంది. పచ్చిమిరపకాయలు ఒక పదిహేను తీసుకోండి. సగాన్ని కట్ చేసుకుని వేయించుకోండి, అప్పుడు మన మీదకి పేలకుండా ఉంటాయి. ఇలా పచ్చిమిర్చి కాస్త వేగాక సెంటర్ కట్ చేసుకోండి. పచ్చిమిరపకాయ పాటు పలంగా వేసేస్తే అవి పేలుతాయి. నేతి బీరకాయ అంటారు, ambadu beerakaya ముక్కలు వేసాక పచ్చిమిర్చి తీయకండి అని ఇందులో వేసేసుకోండి. ఎప్పుడు కూడా మనం టమాటా ముక్క అనేది ఎలా కోసుకోవాలంటే, టమాటా ముక్క తొందరగా చాలా సాఫ్ట్గా అయిపోతుంది కాబట్టి నాలుగు ముక్కలు కింద చేసి ఇలా సెంటర్కి ఇలా అనాలి, లేకపోతే ఇలా పొడుగ్గా ఉంచేసినా పర్వాలే. చిన్న చిన్న ముక్కలుగా కోస్తే ఏంటంటే తొందరగా వేగిపోయి మీకు టమాటా ఫ్లేవర్ అనేది పెద్దగా తెలీదు. తొందరగానే నేతి బీరకాయ అనేది వేగిపోతుందండి. ఇలా సగం వేగాక ఇందులోని టమాటా రెండు తీసుకున్నాను ఇక్కడ. ఈ టమాటా ముక్కలను కూడా వేసేసుకోండి. ఇందులో ఒక స్పూన్ ఉప్పు వేసుకోండి. ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండుని తీసుకోండి. ఇప్పుడు ఈ అన్నిటిని కలిపి ఒకసారి గట్టి పెట్టి కలుపుకోవాలి. ఒకసారి కలుపుకుందాం. ఇలా మగ్గిపోతే సరిపోతాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. కొంచెం చల్లారాక మీకు కావాలితే మిక్సీ జార్లో కూడా మిక్సీ పట్టుకోవచ్చు. రోట్లో దంచుతున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఒక ఐదు తీసుకోండి. జీలకర్ర వెల్లుల్లిపాయలు పచ్చి అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఇలా కుందు తీసుకుని దంచుకోండి.
ఇప్పుడు వేయించుకున్న గుళ్ళు కూడా వేసేసుకోండి ఇందులో. ఇప్పుడు వీటిని కూడా దంచుకోండి. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ పెట్టుకుని ఇలా ముక్క చెక్క కింద ఉండాలి, వీడియోలో చూపించినట్టు కింద అక్కడక్కడ పలుకుగా ఉండాలి. మనం పచ్చడి తిన్నప్పుడు మనకు ఆ ఫ్లేవర్ తెలుస్తుంది అనమాట. నేతి బీరకాయ ముక్కల్ని వేసేసుకోండి. మనకి మిక్సీలో కన్నా రోట్లో రుబ్బుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఇందాక ఉప్పు వేసాను కదా వేయించుకునేటప్పుడు, అది చూసుకుని సరిపోకపోతే కనుక వేసుకుంటాను. ఇందులోనే రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి లేదా ఉప్పు వేసుకోండి. ఇలా ఉల్లిపాయ ఒకటి తీసుకొని ఇలా కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. ఇప్పుడు దంచుకోండి. ఇలా సన్నగా తరుక్కుని వేసుకుంటే కన్నా ఈ ఇలా కచ్చాపిచ్చగా మనకి ఉల్లిపాయ నలిగి దాని టేస్ట్ ఇంకా బాగుంటుంది. అంతేనండి. ఇప్పుడు తాలింపు చూద్దాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. రెండు ఎల్లిపాయలు చితక్కొట్టి వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, మినపప్పు ఒక స్పూన్ తీసుకోండి. మినపప్పు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది పంటి కింద తగులుతూ. వేరుశనగ గుళ్ళు హాఫ్ టీ స్పూన్, ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు తుంచుకుని వేసుకోండి. దోరగా ఫ్రై చేయండి. ఆల్రెడీ మనం జీలకర్ర వేసాం కాబట్టి వేయనవసరం లేదు. మీకు మీకు వేసుకోవాలనిపిస్తే వేసుకోవచ్చు. ఎండుమిర్చి కలర్ మారిపోయి కొంచెం బ్లాక్ షేడ్లో రావాలన్నమాట, రెడ్గా ఉన్నది. అప్పుడే మనకి కారం అనేది దిగుతుంది, ఎండుమిరపకాయల కారం. ఒక మూడు రెమ్మల కరివేపాకు వేసుకోండి. ఇక్కడ తాలింపు బాగా వేగిందండి. ఇలా దోరగానే వేగాలి, ఎక్కువ మాడబెట్టద్దు, టేస్ట్ పోతుంది. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు నేను తాలింపుని పచ్చడిలో వేసేసుకుందాం. ఈ పచ్చడి టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది నిజంగాను.